మల్లికార్జున గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం.
జై భీమ్ పార్టీకి జై, భీమరావు పార్టీకి.
నేను జై భీమ్రావు భారత్ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గం నుండి MLA అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నా బ్యాలెట్ నెంబర్ 5 కోటు గుర్తు ద్వారా నేను ఈ పోటీలో ఉండటం జరిగింది. 2024 ఎన్నికలకు పిఠాపురం నియోజకవర్గం ఎంత ప్రాముఖ్యం పొందిందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇలాంటి తరుణంలో పిఠాపురం నియోజకవర్గంలో పుట్టిన నేను పోటీలో ఉండటం చాలా గర్వంగా, చాలా ఆనందంగా, సంతోషంగా భావిస్తూ ఉన్నాను. కోట్ల రాజకీయం, ఓట్ల రాజకీయం జరగాల్సిన ఈ పిఠాపురం నియోజకవర్గంలో కోట్ల రాజకీయం చేస్తున్న ఈ బడా రాజకీయ నాయకులు ఏ విధంగా రాజకీయం చేస్తారో మేము కూడా చేద్దాం అనే ఉద్దేశంతో అతి పేదరికం నుంచి వచ్చి నేను కూడా ఈ పోటీలో ఉండటం జరిగింది. ఎవరో చంపేస్తాననో, మరెవరో కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఇస్తాననో ఆశ చూపినా సరే బెదరకుండా, ఆశపడకుండా కష్టపడి ప్రజల కోసం పనిచేయాలనే ఉద్దేశంతో వచ్చిన నేను నా ప్రజలందరినీ కూడా ప్రతిరోజు గడప గడప తిరిగి ఒక్క ఓటు వేయండి అని, ఆశీర్వదించండి అని కోరడం జరిగింది. మిత్రులారా, మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, నోటిఫికేషన్ వచ్చిన రోజు నుండి కూడా అలు పెరగకుండా అనేక గ్రామాలు, 54 గ్రామాలున్న పిఠాపురం నియోజకవర్గంలో 43 గ్రామాలు ఈ రోజుకి నేను తిరిగాను అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. అతి సామాన్యుడిగా 10 మంది కుర్రవాళ్ళతో ప్రతి ఊరు కూడా మేము వెళ్ళి గడప గడప తొక్కి ఒక్క ఓటు వేయండి అమ్మా, మీకోసం నేనున్నాను, నా పార్టీ ఉంది, నా మిత్రులందరూ ఉన్నారు అని భరోసా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. నేను తిరిగిన ప్రతి ఊరిలో కొన్ని వేల సమస్యలు నేను అడ్రస్ చేయడం జరిగింది. త్రాగునీరు లేదు, సాగునీరు లేదు, కాలువలు లేవు. ఎంత వరస్ట్గా, ఎంత దారుణంగా వాళ్ళ జీవితాలు దుర్బలమైన స్థితిలో ఉన్నాయో నేను నా కళ్ళారా చూశాను. కాబట్టి ఈ ప్రజల కోసం గెలిచిన ఓడిన పిఠాపురం నియోజకవర్గంలోనే పనిచేయాలి అని చాలా దృఢంగా నిర్ణయించుకోవడం జరిగింది. 2019వ సంవత్సరంలో కాకినాడ రూరల్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన నేను ఎక్కడా కూడా బెనకకుండా, తొనగకుండా, ఏ పార్టీలోకి చేరకుండా నా పార్టీతో జై భీమ్ అనే నినాదంతో 2024 వరకు పనిచేసి 24లో నా సొంత నియోజకవర్గమైన పిఠాపురం నుండి పోటీలో ఉన్నాను. ముచ్చెమటలు పట్టిస్తా ఉన్నాను. ఈ కోటీశ్వర్లు రాజకీయాలు చేస్తున్న వీళ్ళందరికీ కూడా ఎక్కడా తగ్గకుండా ధీటుగా కొన్ని పదుల సమస్యల మీద ఇప్పటికే నేను పోరాడడం జరిగింది మిత్రులారా. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలని మీడియా ముఖంగా ప్రజలందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. ఇదే చెందుర్తి గ్రామంలో నేను మొదటగా నా ప్రచారాన్ని ప్రారంభించి ఈరోజు తుది రోజు కాబట్టి, చివరి రోజు కాబట్టి, అదే చెందుర్తి నియోజకవర్గంలో చెందుర్తి గ్రామంలో నేను పుట్టాను కాబట్టి నా పుట్టిన గడ్డ మీద నుండే నా చివరి రోజు ప్రచారం రోజు కూడా నేను ముగిస్తూ ఉన్నాను. వందల సమస్యలను చూసి నేను వాటిని ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలో తప్పనిసరిగా నాకు మంచి ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికాబద్ధంగా ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటూ వాళ్ళ సమస్యల్ని నేను ముందుండి, నా పార్టీ ముందుండి, నా మిత్రులందరూ కుటుంబ సభ్యులు ముందుండి పోరాటానికి మెడలు వంచి ఈ రాజకీయ నాయకుల్ని సమస్యలు చెయ్యకపోతే తోలు తీసే విధంగా మేమందరం ఉన్నామని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ మీరు ఏ ఇంటికైనా వచ్చి నిజంగా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారా, లేదా రోడ్ షోలు చేసుకుంటూ ఇదే రాజకీయం అని మీరు భావిస్తూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. మీరు కూడా జీరో పాలిటిక్స్ బడ్జెట్ అని చెప్పి ఒక మంచి రాజకీయం చేద్దామని చెప్పి 10 సంవత్సరాల క్రితం వచ్చిన పవన్ కళ్యాణ్, ఈరోజు మీరు మీ పార్టీ మీ మిత్రులు కోట్ల రూపాయలు ప్రజలకు పంచుతూ ఉంటే మీరు ఏ విధంగా జీరో పాలిటిక్స్ బడ్జెట్స్ చేస్తారు? ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలి ప్రజలారా. వైఎస్ఆర్సీపీ అడ్డంగా రాష్ట్రాన్ని దోచేసి కోట్ల రూపాయలు సంపాదించి అది మరలా ప్రజలకు ముష్టి వేసినట్టుగా వేస్తూ ఉంటే 2000 మీరు 3000 పంచుతుంటే ప్రజలకు తెలియదు అనుకుంటా ఉన్నారా? మేము వివరించమనుకుంటా ఉన్నారా? మీరు కళ్ళు మూసుకున్నాం అనుకుంటా ఉన్నారా? 5 సంవత్సరాలకి 2000 3000 పంచుకుంటూ పోతే రోజుకి అది ఎంత అవుతుంది? అర్ధ రూపాయో రూపాయో ప్రజలు ముష్టిోళ్ళు అనుకుంటా ఉన్నారా? దేవుడిగా భగవంతుడిగా పూజించాల్సిన ఓటరును ముష్టి వాళ్ళ తయారు చేసిన మీరు నిజమైన నీచులు అని నేను ఈ సందర్భంగా ప్రజలకు మీడియాకు తెలియజేస్తూ, ఒకవేళ ఈ ప్రజాక్షేత్రంలో మేము ఓడినా ప్రజల కోసమే పోరాడతాం, ప్రజల కోసమే పనిచేస్తాం. మేం గెలిస్తే ప్రజలకు ఏం కావాలో ముందుండి చేస్తాం. మేము ఒకవేళ ప్రజల చేతిలో ఓడిపోతే గెలిచిన వ్యక్తిని కాలర్ పట్టుకొని పరిగెట్టించి పనులు చేయించడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ, ప్రజలు కూడా ఆలోచించి ఓటు వేయండి. మీ ఓటు నోటుకు కాదు కోటుకు వేయండి అని మీ మమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ, నా గుర్తు కోటు నెంబర్ 5 నాది. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీరు గెలిపించినా ఓడినా నాకు మీరు వేసే ఆ 100 ఓట్లు 1000 ఓట్లతో నేను మరింత బలంగా తయారై ప్రజాక్షేత్రంలో నిలబడి తప్పకుండా పేద ప్రజల కోసం అండగా ఉంటానని మరొక్కసారి తెలియజేస్తూ, నాకు ఈ 2 నెలల నుండి మీడియా మిత్రులందరూ కూడా రాత్రి పగలు నేను ఎక్కడికి వెళ్ళినా సహకరించిన ప్రతి ఒక్క మీడియా సోదరుడికి, కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీరందరూ ఇదే విధంగా నేను గెలిచినా ఓడినా నాతో ఉండాలని, ప్రజా సమస్యల మీద నిరంతరం కూడా మీ పోరాటాలు మా పోరాటాలుగా మేము కూడా అండగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ అందరికీ.